హాయ్ అండి. ఇంట్లో మనకి కూరకి ఏమీ లేనప్పుడు ఇలా రెండు గుడ్లతో రెండు టమాటాలు రెండు ఉల్లిపాయలతో అయితే ఇలా పులుసు అయితే పెడుతున్నాను. అది ఎలాగో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించాను, కుక్కర్ పెట్టుకున్నానండి. కొద్దిగా నూనె వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను. ఉల్లిపాయలు నేను తరిగి పెట్టాను పక్కన, కొంచెం జీలకర్ర కూడా వేసాను. పక్కన గుడ్లు అయితే ఉడుకుతున్నాయండి. పచ్చిమిర్చి ఒక ఆరు ఏడు సన్నగా అలా చీల్చాను. పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు, పెద్ద సైజు రెండు టమాటాలు. కుక్కర్లో అయితే మంట ఉడికించుకుంటాను. ఎక్కువేమి మగ్గక్కర్లేదు. రుచికి సరిపడగా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం కలిపేసి కొంచెం నీళ్ళు అయితే పోసుకుంటాను. మరి ఎక్కువేం ఉడకక్కర్లేదు, నీళ్ళు పోసుకుంటున్నాను చూడండి. పెద్దగా కష్టపడకుండా మనకి ఇంట్లో కూరకి ఏమీ లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ పని చేయండి. పదిహేను నిమిషాలు అయితే కూర అయిపోద్ది, రెడీ అయిపోద్ది. మరి కుక్కర్ విజిల్ అయితే పెడుతున్నాను. ఒక ఐదు విజిల్ అయితే రానిచ్చాను. మెత్తగా అయితే ఉడికినాయి ముక్కలు. ఇందులో రసం ఉంది కదండి, అదైతే నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. పులుసు అయితే అలా రసం ఉంటుంది. మనకి ఇగురు కావాలంటే పులుసు ఏమీ లేకోకుండా మొత్తం కుక్కర్లోనే గట్టిగా ఉడికేలాగా అలాగా ఉడకనిచ్చి పప్పు రుబ్బుతాం కదా, అలా రుబ్బేసి చూడండి అలా మెత్తగా అయితే రుబ్బాను. మరీ మెత్తగా కాదు, కొంచెం కచ్చాపచ్చాగా రుబ్బేసాను. ఇప్పుడు ఇందాక మిగిలిన రసం అయితే ఇందులో పోసేసుకుంటున్నాను. ఇదేనండి కోడిగుడ్డు పులుసు. మనకి ఇగురు కావాలంటే పులుసు ఏమీ లేకోకుండా ఇదే కుక్కర్లో ఇలాగే ఉడకబెట్టుకోవచ్చు. కోడిగుడ్ల కూర ఉల్లిపాయ కూర అంటే కొంచెం ఆలస్యం పడుద్ది కదా, అలాగే ఆలస్యం ఏం పట్టుకోకుండా మనకి ఇంట్లో హడావుడిగా ఆకలి వేస్తుందని కంగారు పెట్టినప్పుడైనా కూరకి ఏమీ లేనప్పుడైనా ఈ పని చేయండి. మళ్ళీ నేను కొద్దిగా నూనె వేసుకున్నాను, కొంచెం పసుపు వేసాను. రెండే రెండు గుడ్లండి ఉడకబెట్టాక అలా బద్దలైతే కోసాను. మరి ఎక్కువేమి వేపక్కర్లేదు, ఊరికి అలాగ పచ్చివాసన పోతే చాలు. ఇప్పుడు అయితే ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. చూడండి ఇలాగైతే ప్లేట్లోకి తీసుకున్నాను. మళ్ళీ ఇదే నూనెలోకి ఉడకబెట్టుకున్న కూర అయితే ఇందులో వేసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, గరం మసాలా అండి, అది కూడా కొంచెం వేసుకుంటున్నాను.
చాలా తొందరగా అయిపోద్దండి. గుడ్లు అయితే ఏ పక్కన పెట్టాను కదా, అవి వేసేసుకున్నాను. అంతేనండి, కూర చక్కగా అయితే ఉడికిపోయింది, తొందరగా అయిపోద్ది. మరి మనకి ఇంట్లో ఎక్కువ పని అనిపించినప్పుడు, ఒళ్ళు అలసిపోయి ఎక్కువగా చేయలేనప్పుడు ఖచ్చితంగా ఈ పని చేయండి, తొందరగా అయిపోద్ది కూర. ఇంట్లో వాళ్ళంతా భలే ఇష్టంగా తినేస్తారు. మరి మరి నేను వండిన పులుసు కోడిగుడ్డు పులుసు మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి.
మోటార్ కట్టేసి నేను వెళ్ళి గడ్డి కోసుకొస్తా. గడ్డి కోసుకోవడం చూడు అవతలకి.
దా నల్లమ్మ నా తల్లి. కమ్మలు తీస్తున్నానండి. ఇదిగోండి కమ్మలు. మా ఆయన గారు అయితే గడ్డికి వెళ్ళారండి. ఇంక నేనైతే గేదెల కాడ అలా గేదెలను చూసుకుంటా ఖాళీగా ఉంటాం. ఎందుకలా కమ్మలన్నా తీద్దామని కమ్మలు అయితే తీస్తున్నానండి. ఇదిగోండి వేసే గుట్టలు ఒక్కో చెట్టుకు వచ్చి పది పదిహేను కమ్మలు అయితే ఉన్నాయండి. ఇంకా కమ్మలు చూసుకుంటా గేదెలు చూసుకుంటా నేను అలాగైతే ఈ పనులు చేసుకుంటున్నానండి. అయిగోండి మా గేదెలు. ఇంకా అట్లా అవి ఎటు తిరిగితే అటు ఆ చెట్టు కాడ అయితే తీసుకుంటాను. మళ్ళీ వాటిని వదిలేస్తే ఎటో ఒకటి వెళ్ళిపోతాయేమో అని భయం. గేదెలు ఎటు ఉంటే అటు ఆ ఏపుకైతే తీస్తానండి కమ్మలు. ఖాళీగా ఉంటాం మరి ఇష్టం ఉండదు. మనం ఉన్నంతసేపు ఏదో పని చేసుకుంటానే ఉండాలి. నేనైతే అసలు ఖాళీగా కూర్చోలేనండి. మరి నేనైతే అలాగే ఏదో చేసుకుంటూనే ఉంటాను. సరేనా ఫ్రెండ్స్, ఇంకా చాలా చెట్లు ఉన్నాయండి. మా ఆయన గారు వచ్చేలోపు ఈ గేదెలు ఎట్టు ఉంటే అటు తీసుకుంటాను. గెల్ల అయితే పదిహేను రోజులకు ఒకసారి తీసుకుంటారండి. పదిహేను ఇరవై రోజులకు ఒకసారి తీస్తారు. అవి అయితే మరి మా గేదెలకి మాకు అడ్డం లేకుండా చేనంతా చిరాగ్గా లేకుండా అయితే కమ్మలు తీసుకుంటానండి. ఒక చెట్టు కాడ అయితే ఇలాగ నాలుగు ఐదు కమ్మలు ఉంటాయండి.
ఈ చెట్టు కాడ అయితే అద్దెనే ఉన్నాయి మరి. చూడండి ఎలాగుంటే ఇవన్నీ ఇప్పుడు తీయాలండి. మా ఆయనగారు వచ్చేదాకా అయితే ఈ చెట్టు తీసి మానేస్తాను, ఇంకా తీయలే, నాకు ఒగిరిపోతుంది. చూడండి చెట్టు కాడ ఎక్కువగానే ఉన్నాయి మరి. ఈ చెట్టు తీసేలోపు అయితే మా ఆయనగారు రానే వస్తారండి.
ఇలా దిగోసాను జాడు ముదిరిపోతుంది, చాలా ఉంది. ఇప్పుడు కోసేది కూడా వచ్చేసింది.
మంచిది.
ఎంత మానేసి ఏదో సాయంత్రం
ఒక పూట అవుతుందా?
ఒక పూట పడిపోద్ది,
సాయంత్రం మాటలు మానేసినట్టేనా?
పోవచ్చు చెప్పలే.